Welcome to S P R T family kitchen. ఈరోజు మనం తయారు చేసుకునబోయే పికిల్ అండి, ఇది చింతకాయ పికిల్. చాలా చాలా అద్భుతమైన టేస్ట్ అండి. అసలు ఈ మనం ఛానల్లో ఫస్ట్ టైం చేస్తున్న పికిల్ అండి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. అయితే దీనికి కావాల్సినవి చూడండి. ముందుగా మనం ఒక పెద్ద సైజు చింతకాయలు ఒక ఐదు లేదా ఆరు తీసుకుంటున్నాం. అంటే సుమారుగా ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి. అంటే పావు కేజీ దగ్గర వస్తాయి. కొంచెం పెద్ద సైజు, కొద్దిగా మీడియంగా కొద్దిగా ముదిరినవి, అలాగని మరీ ముదిరివి కాదు, అలాగని మరీ లేతవి కాదు, మధ్యస్థంగా ఉన్నవండి ఈ చింతకాయలు. అయితే మనం ఈ చింతకాయలను అలా ముక్కలు ముక్కలుగా చేసుకున్నప్పుడు మధ్యలో మనకి జీపులు లాంటిది అంటే ఎన్నిల్లా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా తీసేయాలంటే కొద్దిగా వీలైనంత వరకు తీసేస్తాము. చూడండి, అలా మొదలకి గట్టిగా లాగితే అలా వచ్చేస్తూ ఉంటాయి. మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా విరుపుకుంటాము. లేదా మీకు ఒకవేళ అలా కుదరలేదు అనుకుంటే కత్తితోనైనా సరే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు. అయితే ఇలా విరిపినప్పుడు మనకి డైరెక్ట్గా ఈన్లు అనేవి చేతికి వస్తాయని విరుపుతున్నాం. లేదనుకుంటే చూడండి, అదిగోండి అలా వస్తూ ఉంటాయి. లేదనుకుంటే నైఫ్తో కట్ చేస్తే అవి కూడా కట్ అయిపోతాయి. అందుకని మనం నైఫ్తో కట్ చేయలేదు. మీరు ఎలా పర్వాలేదు అనుకుంటే మాత్రం అలా కూడా చేయొచ్చు. చూడండి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలా మధ్యలోకి రెండు సైడ్లు బద్దల్లా కట్ చేయాలండి. అలా కట్ చేసినవి చూడండి, అలా కొంచెం కట్ చేసినప్పుడు మీకు కొంచెం జాగ్రత్తగా చేయండి, నైఫ్తో పని కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా తీసుకొని సెంటర్లోకి జాగ్రత్తగా కట్ చేస్తే అలా వస్తాయండి. అలా వచ్చిన మన చింతకాయల్ని మధ్యలో గింజలు, లేత గింజలండి, మరీ లేతవి కాదు మరీ ముదిరివి కాదు, మీడియంలో ఉన్న గింజలండి. అయిగోండి చూడండి, చూపిస్తున్నాను. వాటిని అలా సెపరేట్ చేసేసి వాటిని మనం తీసేస్తాం, అంతేనండి. ప్రాసెస్ మొత్తం కూడా అలాగే మనకు కావలసిన చింతకాయలన్నింటినీ ఇలా రెండు మధ్యలోకి చీల్చుకొని చింతగింజలన్నీ తీసేసి మనం వీటిని మాత్రమే పచ్చడి చేసుకుంటాం. చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. మీరు కూడా చూడండి, నేను తీసేసాను. నేను తెచ్చుకున్న ఒక ఐదు ఆరు ముదురు అంటే పెద్ద సైజు చింతకాయల్ని తీసేసుకున్నాను. తుక్కు అనేది అలా ఉంటుంది చూడండి. అవన్నిటినీ కూడా మనం వాడిని వాడము ఇంకా. అయితే దీనిలో కావలసిన పదార్థాలు ముందుగా ఒక ఏడెనిమిది మంచి ఘాటైన పచ్చిమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు. అలాగే మనం ముందుగా తయా తయారు చేసుకొని కడిగి పెట్టుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చింతకాయలు. స్టవ్ వెలిగించామండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఆయిల్ మన ప్యాన్ పెట్టాము. ప్యాన్ పెట్టి ప్యాన్ కొద్దిగా హీట్ అవగానే కొద్దిగా ఆయిల్ ఎక్కువైనా పర్లేదండి. ఎందుకోసం అంటే ఇది పికిల్ కాబట్టి ఆయిల్ ఎంత బాగుంటే అంతగా టేస్ట్ పెరుగుతుంది. మరీ ఎక్కువ వేసేస్తే అస్సలు బాగోదు. అయితే మనం ముందుగా తీసి పెట్టుకున్న మెంతు ముందుగా తీసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇందులో వేసేసాం. అలా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఒకసారి రెండు నిమిషాలు ఒక్క నిమిషం ఫ్రై చేయండి. అలా ఫ్రై చేస్తే మన మెంతులన్నీ కూడా చట్పట్మంటాయి ఉంటాయి. ఇలాంటి తర్వాత కొద్దిసేపటికి మనకి ముందుగా కట్ చేసి పెట్టుకుంటున్నాం మనం పచ్చిమిరపకాయలు. ఆ పచ్చిమిరపకాయలని కూడా మనం రెండు ముక్కలుగా కట్ చేయడం అయితే మంచిదండి, లేదంటే మన మీదకు తూలుతూ ఉంటాయి. అందుకని జాగ్రత్తగా వేయాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలన్నింటిని కూడా అందులో వేసేస్తున్నాం. అలాగే కొత్తిమీరని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. వాటిని కూడా వేసేసి ఒక వన్ మినిట్ బాగా వేగనివ్వండి. కొద్దిగా లేదనుకుంటే వెంటనే కూడా వేసేసినా ఏమి ఇబ్బంది ఉండదు చింతకాయలు. అయితే మనం ఒక వన్ మినిట్ వేపిన తర్వాత చింతకాయలు వేస్తున్నాము. ఈ చింతకాయల్ని కూడా బాగా ఫ్రై చేయనియండి. ఎంత అది చాలా తొందరగానే ఉడికిపోతే చింతకాయలు అంత గట్టిగా ఉన్నాయి కానీ మనం ఆయిల్లోకి వేడి తగలగానే మొత్తం మెత్తగా అయిపోతుంటాయి. వీటిని మెత్తగా చేసుకొని దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే ఉప్పు వేసేస్తే ముక్కలన్నిటి కూడా బాగా పట్టుకొని మరి చింతకాయ అనేది మరింత రుచి పెరుగుతుందండి సాల్ట్కి, పులుపుకి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకొని బాగా కలపండి. ఎంత బాగా ఫ్రై చేస్తే సిమ్లో పెట్టి అంత మంచిది. మనకి ఈ చింతకాయ పచ్చడి చాలామంది ఇళ్ళల్లో చేస్తూ ఉంటారు. అయితే ఈ సీజన్లోనే మనకి దొరుకుతుంది చింతకాయలు, ఎప్పుడంటే అప్పుడు దొరకవు. అలాగే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా చివరిగా వేయండి. వేస్తే లేదు డైరెక్ట్గా వేపకుండా కూడా మిక్సీలో వేసేసుకొని మనం వాడేయచ్చు. అయితే నేను ఏం చేశానంటే ఎక్స్ట్రాగా నేను విన్నదానికంటే కొద్దిగా ఎక్స్ట్రా చేసింది ఏంటంటే అల్లం అండి. ఒక్క రెండు ముక్కలు అల్లం కూడా దీంట్లో యాడ్ చేశాను. చాలా చాలా బాగుందండి పచ్చడి వచ్చింది. మీరు కూడా చూడండి, అలా నొక్కితే చింతపండు అంతా కూడా గుజ్జు గుజ్జు అయిపోతుంది, నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా అయిపోతుందంటే మనకి పచ్చడి అంతా కూడా ఉడికిపోయిందండి. కావాలంటే మీకు ఒకసారి చేతి దగ్గర తీసుకొని అలా నొక్కి చూడండి, ఎంతో మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా అయిపోయిన పచ్చడిని మనం స్టవ్ ఆపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా చల్లారనివ్వండి. అయితే అలా చల్లారనితే ముందుగా తీసుకుంటే కొద్ది బాగోదని నేను మళ్ళీ చల్లారనిస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు అంటే వేడిపోయేంత వరకు మనం స్టవ్ కట్టేసుకొని అలా ఉంచేయండి. అలా ఉంచేస్తే మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మొత్తం అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాము.
ఈ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే పచ్చడి కొద్దిగా మనం చేస్తున్నాము. చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. మిక్సీకి పట్టించేసి ఒక టూ త్రీ విజి టూ త్రీ టైమ్స్ మనం తిప్పుకుంటే మిక్సీని అలా గ్రైండ్ అవుతుంది. అలా అయినప్పుడు మనకి కొద్దిగా ఘాటుగా అంటే గట్టిగా ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ని కూడా వేసి అలా చేస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో మన పచ్చడి. ఈ చింతపండు పచ్చడిని ఫైన్ బాగా చేసుకొని అలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చాలామంది దీంట్లో వేపిన పల్లీలు కూడా వేసుకొని పచ్చడి చేసుకుంటారు. నేను టేస్ట్ చూసుకుంటున్నానండి, మనకి సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసేయండి. ఒకవేళ ఏదైనా ఉప్పు ఏదైనా తక్కువైతే ఇలాంటి టైంలో ఉప్పును కూడా మనం వేసేసుకోవచ్చు. అయితే చివరగా మనం తాలింపుకి వెళ్ళిపోతున్నాము. తాలింపుకి వెళ్ళినప్పుడు మనం ఇందాక ఏదైతే ప్యాన్లో మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం వేపామో అదే ప్యాన్లో మళ్ళీ మనకి కొద్దిగా ఎక్కువగా వేయండి ఆయిల్. ఆయిల్ ఎక్కువగా వేస్తేనే మంచిది. పులుపునంతటిని కూడా కొంచెం తగ్గించాలి కాబట్టి, డైరెక్ట్ చింతకాయని కాబట్టి దీంట్లో కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే జీలకర్ర కూడా వేసి ఆవాలు వేయవద్దండి. ఆవాలు ఇందాక వేసాము, వేస్తే వేసుకోవచ్చు. అయితే మా పిల్లలు ఆవాలు కనబడితే తినరు, అందుకని మేము ఆవాలు వేయట్లేదు. ఆవాలు ఇందాక గ్రైండ్ చేసినప్పుడు వేసేసాము, ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఒక రెండు మూడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా చిదిమేసి వేయండి. వేసేస్తే అలాగే రెండు ఎండుమిరపకాయలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. చివరిగా మన ఫేవరెట్ అండి అది కరివేపాకు, అది కూడా వేసేసి ఒక్కసారి ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసినప్పుడు కొద్దిగా ఫ్రై అయినప్పుడు మనకి వీలైతే మన దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి ఇంగువ తినడం వలన. కానీ చాలామందికి కొద్దిమందికి ఇష్టం ఉండదు, అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఒకవేళ ట్రై చేయండి మ్యాక్సిమం ఇంగువ తినటానికి చాలా మంచిది. ఇలాంటి తాలింపుల్లో ఇంగువ వేసుకోవడం వలన ఆ స్మెల్ కూడా డిఫరెంట్ స్మెల్ వస్తుంది. చూడండి అయిపోయిందండి. ఈ పోపునంతని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. ఈ చల్లారనిస్తే మనం ఇందాక మిక్సీ పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం. ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఇందాక ఇప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే మనం ఎప్పుడైతే పోపు పెట్టుకున్నామో అదంతా కూడా మనం ఇది తీసుకునే లోపు శుభ్రంగా చేసుకునే లోపు అదంతా చల్లారిపోతుంది. ఆ డైరెక్ట్గా మనం పోపులో చింతపండుని వేయకూడదు, ఎందుకంటే చింతపండు చాలా తొందరగా ఉడికిపోతుంది. అలాగే మనం డైరెక్ట్గా పోపులో వేస్తే అది కొంచెం టేస్టు అంతలా అనిపించదు.
అందుకని మనం ఒక గిన్నెలో తీసుకొని మనం పోపు పెట్టుకున్న పోపుని ఇందులో వేస్తే కొద్దిగా చల్లారిన తర్వాత అందులోని ఆయిల్ కూడా ఉంది కాబట్టి ఒక్కసారి ఇందులో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలైన రెసిపీ అండి ఇది, టాప్ రెసిపీ అనుకుంటున్నాను నేను. దీనికి చాలా మంచి వ్యూస్ వస్తాయని ఆశిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా మరొక్కసారి అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు మీ అందరూ కూడా నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చూడండి, మీకు ఎంతో ఇష్టమైన చింతకాయ పచ్చడి రెడీ అయి రెడీ అయిపోయింది. Thank you very much. Thank you, thank you, thank you.